Millet ice cream sir.
Millet ice క్రీమా?
Yes sir.
Ice creams millet కూడా వచ్చేసినాయా?
Yeah, millet milk plus palm jaggery, no sugar, no chemicals.
ఆహా! Okay. So ఇవి పౌడర్సా వాటికి?
Powders కదా సార్, ఇవి millet ప్రొడక్ట్స్. అండ్ ఇవి వచ్చేసి millet millet noodles, millet atta and millet idli rava, millet upma rava.
ఆహా! ఓకే. okay. ఆ! ఆ! okay. Millet noodles అంట చూడండి.
అండ్ వీటిలో ఏంటంటే sir, no maida, no preservatives, no M S G.
ఆ!
M S G means
అప్పట్లో మనం ఈ మ్యాగీ అలాంటి వాటిలో సీసం అయ్యి ఉంటాయన్నారుగా, ఇట్లో ఉండవా?
వీటిలో ఏమి ఉండవు సార్ అలాంటివి ఏమి.
Okay.
And no M S G. M S G means mono sulphate glutamate.
హ్మ్.
అంటే బయట టేస్టింగ్ కోసం టేస్టింగ్ సాల్ట్ అవి యూజ్ చేస్తున్నారు కదా, అలాంటివి ఏమి ఉండవు వీటిల్లో.
హ్మ్. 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 Okay.
And only no preservatives.
ఇప్పుడు ఈ ఈ సంతలో కాకుండా ఎక్కడ దొరుకుతాయి ఇవి మనకు కావాలంటే?
మన స్టోర్లో ఉంటాయి సార్.
ఓకే. ఆన్‌లైన్ ఏమన్నా ఉందా మీది?
ఆన్లైన్ లేదు సార్.
హ్మ్.
ఐస్ క్రీమ్కి అయితే ఒక వన్ వీక్లో ఆన్లైన్ వస్తుంది.
హుహు.
అండ్ ఇవంటారా, వీటికి మేమే సప్లై చేస్తుంటాం సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజెంట్ మనం ఇక్కడ తెచ్చిన ఫ్లేవర్స్ వచ్చేసి చాక్లెట్ ఒకటి, పిస్తా, మొత్తం ఫైవ్ టైప్స్ తెచ్చాము ఇక్కడికి.
ఎన్ని టైప్సా? ఓకే.
Grape, pista, chocolate and custard apple, mango.
ఇందులో millets అంటే ఎలా తయారు చేస్తారు ఇది మీరు?
Like millet milk sir.
open చేయండి ఒకసారి, మూత ఓపెన్ చేసి చూపించండి. రెగ్యులర్ చాక్లెట్ లానే ఉంది కదా అది. అంటే మామూలు ఐస్ క్రీమ్ లానే ఉంది కదా!
అంతే ఉంటుంది సార్, కానీ మీకు టేస్ట్ అనేది
అంటే మీరు ప్రిపేరింగ్ చేసే విధానం ఎలా ఉంటుంది? దేంతో చేస్తారు మీరు?
సార్ ఇది యాక్చువల్గా ఇది ఫ్రాంచైజీ.
ఫ్రాంచైజీయా? Okay. Okay.
And franchise దగ్గర మేము తీసుకున్నాము.
ఓకే. ఓకే. ఇది చూడండి గైస్, ఇది millet ఐస్ క్రీమ్స్ అంట. వద్దు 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 వద్దు.
టేస్ట్ చూడండి, బాగుంటుంది.
millet చేసిన ఐస్ క్రీమ్ అంట చూడండి.
అండ్ అలాగే మ్యాంగో, పిస్తా, కస్టర్డ్ యాపిల్, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్.
ఓకే.